చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండలం సోమల సమీపంలోని బంగారు తిరుత్తని వద్ద వెలసిన శ్రీ నీలా భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహణకు సర్వం సిద్ధం చేశారు. కోరిన కోర్కెలు తీర్చే స్వామిగా ప్రసిద్ధి చెందిన శ్రీ నీలా భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు మొలకల పౌర్ణమి నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ కార్యక్రమంలో ఆదివారం గణపతి హోమంతో పౌర్ణమి పూజలతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. సోమవారం ఉదయం అభిషేకం, శ్రీ నీలా భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామికి పంచాభిషేకం, అనంతరం కళ్యాణోత్సవం కన్నుల పండువగా నిర్వహించడానికి నిర్వాహకులు సిద్ధం చేస్తున్నారు. అదే రోజు రాత్రి జిల్లా వ్యాప్తంగా ఉన్న పలువురు కళాకారులచే సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని L Chandrasekhar Royal, N Chinnababu Royal, అర్చకులు పోగొండ వేణుగోపాల్, పోగొండ మోహన్లు కోరారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ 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 భూ నీలాదేవి సమేత పరిష వెంకటేశ్వర స్వామి వారి పాదాల గుడి సోమల వైశాఖ పౌర్ణమి మొలకల పున్నమి మహోత్సవం. ప్రతి సంవత్సరం అలాగే ఈ సంవత్సరం కూడా పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు వెంకటేశ్వరుని పాదాల గుడి వద్ద అత్యంత వైభవంగా మొలకల పౌర్ణమి ఉత్సవాలు జరపబడతాయి. భక్తాదులందరూ ఈ ఉత్సవాల్లో పాల్గొని ఉదయం జరిగేటువంటి అభిషేకము, పదకొండు గంటలకు జరిగేటువంటి కళ్యాణోత్సవము, రాత్రి జరిగేటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. శ్యామసుందర్, చంద్రశేఖర్ కరకమంద, చిన్నబాబు, పెద్దబాబు అనే వారి ఆధ్వర్యంలో జరపబడతాయి. ఈ కార్యక్రమానికి అర్చకులుగా లలిత్ రాము బాగుండ, మోహన్ శర్మ బాగుండ వారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు జరపబడతాయి. మరియు సోమల, ఎస్ నడింపల్లి, కరకమంద గ్రామ భక్తాదులందరి చేత ఈ కార్యక్రమాలు జరపబడతాయి.